రేపు బుధవారం రోజున యాలకులతో ఇలా చేస్తే చాలు, గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఆయన అనుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా మీరు అంటే ఈ బుధవారం తిథి రోజున చక్కగా యాలక్కాయల పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా మనం కోరుకున్నంత డబ్బు రావటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. పురాణాల ప్రకారం గణపతి పటం ముందు అంటే మనం ఐదు యాలకులతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని మనకిస్తుంది ఆ పరిహారం. అలానే కాకుండా ఏంటంటే మన సమస్యను తీరుస్తుందన్నమాట. మన బాధ నుంచి మనల్ని బయటపడేయటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి బుధవారం తిథి రోజున చక్కగా దీన్ని ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, బుధవారం తిథి రోజున మర్చిపోకుండా చక్కగా యాలకులతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే మన సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. సమస్యలన్నీ కూడా పోయి చాలా అద్భుతమైన ఫలితం రావటం మనం చూడగలుగుతాము. ధనానికి సంబంధించి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ధన సమస్యలు వస్తూ ఉంటాయి కదా. ధన సమస్యలతో మనం ఏంటంటే సతమతం అయిపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ధన సమస్యలు ఇలా వస్తున్నాయో, డబ్బు మాకెందుకు రావటం లేదో అని మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా ధనం రావటానికి, ధన సమస్య తీరటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం ఇది. చేయటం వల్ల ఏంటంటే డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. యాలకులకు సహజంగా మనం చెప్పాలంటే ఏంటంటే యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణ బాధను తీసేస్తాయి, అన్ని విధాలుగా కూడా ఏంటంటే మనకు ఉపయోగపడేలాగా చేస్తాయన్నమాట. అంటే ముఖ్యంగా ధనానికి సంబంధించిన ఏదైనా సమస్యతో మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం అనుకోండి, యాలకుల పరిహారం చేయండి, ధన సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే చూడగలుగుతారనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, బుధవారం తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. ఖచ్చితంగా ఏంటంటే కొన్ని నియమాలను పాటించుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనం బుధవారం ఉదయం ఏంటంటే చక్కగా అండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. బుధవారం అనే కాదు, ఏ రోజైనా సరే బుధ అంటే మనము సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని స్నానాలు ఆచరించుకొని, ఎక్కువగా జీవితంలో కష్టాలు, ఆటంకాలు, అడ్డంకులతో ఇబ్బంది పడిపోతున్నారు, ఏ పని చేసినా కానీ మాకు అసలు అందులో అంటే విజయాలు లేవండి, అపజయాలే ఉన్నాయని మీరు బాధపడుతున్నట్టయితే బుధవారం ఖచ్చితంగా పదకొండు గరకపోసల్ని గణపతికి సమర్పించండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గణపతికి చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, అలాగే ఏంటంటే చామంతి పుష్పాలు కానీ పసుపు రంగులో ఉండే పుష్పాలను కానీ గణపతికి సమర్పించడం, లేదంటే ఎరుపు రంగులో ఉండే మందార పుష్పాలనైనా సరే గణపతికి సమర్పించడం ఇలా చేయాలి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా గణపతిని ఇలా పూజించుకోవాలి. బుధవారం తిథి రోజున మీరు ఏంటంటే ఎక్కడికైనా సరే దూర ప్రయాణానికి వెళ్తున్నారు, లేదంటే ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్య, కోర్టు కేసులు, లేదంటే భూ వివా వివాదాలు, ఏదైనా అమ్మటానికి, కొనుగోలు చేయటానికి, ఇలా మంచి కార్యం కోసం కానీ ఏదైనా కార్యం కోసం కానీ మీరు వెళ్తున్నారంటే వెళ్తున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో నుంచి అంటే బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా గణపతి నామాన్ని అంటే స్మరించుకుంటూ వెళ్ళండి. గణపతి నామాన్ని అనుకుంటూ బయటికి వెళ్ళండి. ఏదైనా సరే గణపతి మంత్రం కానీ గణపతి నామం కానీ మీరు జపించుకుంటూ ఇంట్లో నుంచి బయటికి వెళితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఆ గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా పూర్తవుతుంది. అందులో మంచి అంటే విషయాన్ని మీరు అంటే పొందుపరచుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే మంచి విజయాన్ని సాధించుకొని ఇంటికి రాగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మనం బుధవారం ఏదైనా ముఖ్యమైన పనులు పనుల కోసం వెళ్ళేటప్పుడు పసుపు రంగు బట్టల్ని వేసుకుని వెళ్తే చాలా మంచిదనమాట. అలాగే బుధవారం తిథి రోజున నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదండి. అది అశుభానికి దారితీస్తుంది. కాబట్టి నలుపు రంగులో ఉండే బట్టల్ని అవాయిడ్ చేయండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా గణపతిని పూజించుకోవటం, ఇలా చేయటం, గణపతి నామాన్ని అంటే మనం చక్కగా పఠించుకోవటం, ఇవన్నీ కూడా చేసుకుంటే చాలా వరకు కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ఇంకా అనంతరం ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ధన సమస్యతో ఇబ్బంది పడుతున్నాం, చాలా వరకు కూడా డబ్బు లేదంటే డబ్బుతో చాలా ఇబ్బంది కలిగిపోతుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే మనం ఇలా పుష్పాలను సమర్పించేటప్పుడు, దీపం పెట్టేటప్పుడు, అలాగే కాకుండా ఏంటంటే గణపతికి గరికను సమర్పించేటప్పుడు మనం ఏం చేయాలంటే ఐదు యాలకులను తీసుకోవాలి. ఈ ఐదు యాలకులు కూడా ఏంటంటే లక్ష్మీదేవి రూపాలుగా భావించుకోవాలి. అంటే అమ్మవారికి ఐదు యాలకులు అంటే చాలా చాలా ఇష్టం. ఈ యాలకుల పరిహారం అంటేనే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి, చాలా అంటే సంతోషిస్తుందన్నమాట. లక్ష్మీదేవి పటం ముందు యాలకుల పరిహారం వచ్చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది కూడా రావటం మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే యాలకులను తీసేసుకుని చక్కగా ఇంకా గణపతి పటం ముందు పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరాలని, ధనానికి సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది తొలగిపోవాలనేసి చక్కగా పూజా కార్యక్రమాలు అంటే పెద్దగా ఏం లేదు, దీపం పెట్టి పుష్పాలు పెట్టుకొని అనంతరం యాలకులను పెట్టేసి పూజ చేసుకుని అంటే ఇంకా నమస్కారం చేసుకొని మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే ఒక పదిహేను లేదా పదహారు నిమిషాలు గణపతి పటం ముందు యాలకులని వదిలే వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఆ యాలకాయలను తీసుకొని మీరు పర్సులో ఒకటి, అలాగే కాకుండా ఏంటంటే మీరు బీరువాలో ఒకటి, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే యాలకులను పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. ధనం రావటం లేదు, ధన సమస్యతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. బుధవారం నాడు ఎవరైతే యాలకులతో ఇలా అంటే పూజించుకుని ఆ తర్వాత వారి దగ్గర పెట్టుకుంటారో వారికి ఎప్పుడు కూడా నిరంతరం డబ్బు వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యల్లో ఆటంకాలు అడ్డంకులు రాకుండా, తీవ్రమైన ఇబ్బందులు లేకుండా, చక్కగా ధన సమస్య అనేది లేకుండా దాన్ని అధిగమించుకోవటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చక్కగా మనకు సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారు. కావున ఇలా ఆచరించుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, యాలకులతో మనం ఇలా పరిహారం చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటే మన పర్సులో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన పర్సులో డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా మనం పర్సులో డబ్బుని చూసి ఆనందం ప ఆనందపడతామని చెప్పొచ్చు. ఇలా మనకు పురాణం చెబుతుందన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మనం బీరువాలో ఈ ఐదు యాలకులను పూజించుకొని బుధవారం రోజున చక్కగా పెట్టుకుంటామనుకోండి, డబ్బు ఎప్పుడు కూడా ఏంటంటే బీరువాలో ఉంటూ ఉంటుందన్నమాట. ఈ యాలకులకు కొంచెం పచ్చకర్పూరాన్ని కలిపి ఒక వస్త్రంలో మూటలాగా కట్టి, లేదంటే గణపతి పటం ముందు పెట్టి అనంతరం పూజ గదిలో కొంచెం సేపు వదిలేసి ఆ తర్వాత ఏంటంటే మనము ఆ పొ ఆ మూటని తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకుంటే బీరువాలో కూడా ఉండే డబ్బు భద్రంగా ఉంటుంది. నగలు అంటే చీటికి మాటికి ఏంటంటే తాకట్లోకి వెళ్లకుండా ఉంటాయని కూడా మనకు శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఏంటంటే బీరువాలో, మన జేబుల్లో, మన పర్సుల్లోనే కాకుండా మనము ఏదైనా వ్యాపారం చేస్తున్నామనుకోండి, ఆ వ్యాపార స్థలంలో కూడా ఏంటంటే యా ఐదు యాలకులు గల్లా పెట్టెలో వేసుకోవాలి. యాలకులు డ్యామేజ్ లేకుండా చూసుకోవాలి. యాలకులు ఎక్కడ కూడా చినిగి ఉండటం, కొంచెం విరగటం, కొంచెం పాతబడిపోవడం ఇలా ఇలాంటివి తీసుకోకూడదు. గ్రీన్గా ఉండే యాలకులను తీసుకోవాలి. తీసేసుకుని ఐదింటిని చక్కగా ఏంటంటే గణపతి పటం ముందు పెట్టి పూజించుకుని అనంతరం ఏంటంటే ఆ యాలకులను తీసేసుకుని మన దగ్గర పెట్టుకోవడమే అండి. ఇంతే అండి, చాలా సింపుల్ పరిహా అంటే పరిహారం, కానీ చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మనం చూస్తామన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతామని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి బుధవారం తిథి రోజున ఒక విధి విధానంగా ఈ పరిహారం చేయండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేస్తారో వారికి ధనం వస్తూనే ఉంటుంది, ధన సమస్య తీరుతుంది, ధనానికి సంబంధించిన సమస్యలతో వారు బయటపడటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కావున ఏంటంటే ఈ పరిహారం అనేది తప్పకుండా గణపతి పటం ముందే చేసుకోండి. ఎందుకంటే మనం లక్ష్మీ గణపతి పటం ఉంటే అక్కడ కూడా చేయొచ్చు, లేదంటే నార్మల్గా గణపతి పటం ముందు చేసుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కూడా చేయొచ్చు. ఎలా చేసిన ఫలితాలు అయితే వస్తాయండి. లక్ష్మీదేవికి ఇష్టమైన యాలకులతో బుధవారం రోజున చక్కగా అంటే మనము పరిహారము చేసుకుంటే మనకు అన్ని విధాలుగా కూడా అమ్మవారు తోడు నీడలాగా ఉండి మనని అంటే వెన్నట్టే ఉండి మనని చక్కగా కాపాడుతూ ఉంటుంది, ధనానికి సంబంధించిన సమస్యని తీరుస్తుందన్నమాట. కావున ఒక్కసారి ప్రయత్నించండి. ఆడవాళ్ళు ఏంటంటే పర్సనల్గా మనం పెట్టుకునే పర్సెస్ ఉంటాయి కదండి, అక్కడ కూడా ఒక యాలక్కాయని పెట్టుకోవచ్చు. ఈ యాలకులు ఏంటంటే చిటికి మాటికి తీయాల్సిన అవసరం లేదు. యాలక్కాయ ఎండిపోయినా అది మనకు పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే యాలకుడికి ఉండే శక్తి ఏంటంటే కనుక అవి ఎండిపోయినవైనా సరేనండి మనకు అవి ఫ్యూచర్ ఇస్తాయి, అవి పనిచేస్తూ ఉంటాయి. యాలకులు ఎప్పుడు కూడా పాడైపోయాయి అని మనం పడేసేది ఉండదన్నమాట. ఎందుకంటే యాలక్కాయకి అంతటి శక్తి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ధనాన్ని ఆకర్షించే మనకు ధనాన్ని ఆకర్షించే దాంట్లో ఇది నెంబర్ వన్గా నిలుస్తుందని కూడా మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ధనం లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, చాలామంది బాధపడిపోతూ ఉంటారు. ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకి యాలకుల పరిహారం అయితే చక్కగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, మీ జీవితాన్ని మార్చుకోండి. యాలకులతో పరిహారం చేస్తే మనకు తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటంతో పాటు మంచి శుభ ఫలితాన్ని కూడా పొందుతారు. ఆడవాళ్ళు పర్సులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు పనిచేస్తున్నారు, నలుగురికి కూడా డబ్బు రావాలనుకుంటున్నారంటే నలుగురు తలా ఒక యాలకాయని పెట్టండి. మిగిలిన యాలకాయ మీ ఇష్టం ఉంటే మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే పూజ గదిలో పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. లేదంటే ఒక్కరు రెండు కూడా పెట్టుకోవచ్చు, ఇలా మన ఇష్టం అనమాట. లేదంటే ఒక్కొక్కరు రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఎలా పెట్టినా కానీ ఫలితం అయితే రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఈ పరిహారం అయితే ఆచరించుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఏ పరిహారం చేసినా సరేనండి మనం ఇతరులతో పంచుకోకూడదు. వారు మన ప్రాణ స్నేహితులైనా సరే, మన కుటుంబంలో మనుషులైనా సరే మనం చెప్పుకోకూడదు. చెప్పుకుంటే ఏంటంటే ఆ పరిహారాలు మనకు సిద్ధించవు, అనుకూలించవు, ఫలితాలను ఇవ్వమన్నమాట. కాబట్టి ఎవరికీ చెప్పకుండా చక్కగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ధన సమస్యలన్నింటినీ కూడా తీర్చుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము, అలాగే కాకుండా చాలా బాగా పనిచేసే పరిహారం. కాబట్టి నమ్మకమే మనకు ముఖ్యం. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. యాలకులే కదా పెద్దగా ఫలితాలు వస్తాయా, ఇవి పనిచేస్తాయా అని కాకుండా పనిచేస్తాయి, ఫలితాలు వస్తాయి మనకు ఖచ్చితంగా, అంటే ఫలితం మనం చూస్తామని చేస్తే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట, తిరుగుండదు.